ఇవాళ సబ్ ప్లాన్ పత్తా లేదు. కామారెడ్డి డిక్లరేషన్ చెత్తబుట్ట దాఖలైపోయింది. మైనార్టీ भाइयों को 5000 करोड़ बजट देते बोले, 5000 नहीं 1000 भी नहीं दे रहा। युवा जवान लोगों को रोजगारी के लिए 1000 करोड़ देते बोला, वो भी 1 रुपया नहीं दिया। इमाम मौसम साहब का तनख्वाह बढ़ाते बोले, वो भी 1 रुपया नहीं दिया। कुछ नहीं दिया। बार बार पीआरएस पार्टी ने पीछे पड़े तो कल नहीं परसों जुबली हिल्स के इलेक्शन के वजह से आप अकबर अजहरुद्दीन को मिनिस्टर दिए, वो तो वो भी नहीं दे रहा था। तू 2 साल में माइनॉरिटी को मिनिस्टर भी नहीं दिया। एससी को डोका, माइनॉरिटी को डोका, बीसी को डोका, एसटी को डोका, सबको धोखा दिए revanth reddy सरकार। शादी मुबारक में 1 तोला सोना देते बोले, 1,60,000 देते बोले, वो चेक भी नहीं मिल रहा। अब बच्ची पैदा होने के बाद चेक मिल रहा आजकल। ఆటో డ్రైవర్లకు 179 మంది చనిపోయినరు. 12,000 ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. ఇవాళ ఈ రోజుకు ఒక్క ఆటో డ్రైవర్కి కూడా సహాయం అందించక జీవితాలు ఆగమై రోడ్డు మీద పడి 179 మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పటికైనా ఆటో కార్మికులకు 12,000 చెల్లించండి, చనిపోయిన వారికి 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక ఉద్యోగుల మీద పగబట్టిండు, మాట్లాడితే మీరు బీఆర్ఎస్ వాళ్ళు అంటారట ఉద్యోగులను. ఉద్యోగులకు పార్టీ ఉండదు, ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంతో పనిచేస్తారు. ఉపాధ్యాయ ఉద్యోగులను ఇవాళ దేశంలో 5 డిఏలు పెండింగ్ ఉన్న ఒకే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. పీఆర్సీ ఊసే లేదు. మేనిఫెస్టోలోనేమో బీఆర్ఎస్ కంటే బాగా ఇస్తామన్నారు, 73% ఇచ్చింది బీఆర్ఎస్. నువ్వు ఒక్కటి కూడా ఇవ్వలే కదా. పీఆర్సీ లేదు, డిఏ లేవు, సరెండర్ లీవ్ పైసలు రావు, జీపీఎఫ్ పైసలు రావు, పాత బకాయిలు ఇయ్యవు. చివరికి ఉద్యోగులు కూడా రిటైర్ అయిన ఉద్యోగులు కానీ ఉద్యోగులు సెక్రటరేట్ చుట్టూ బ్రోకర్ల చుట్టూ తిరిగే పరిస్థితి వచ్చింది. కమిషన్లు ఎవరికి ఇస్తే బిల్లు వస్తుంది అని కమిషన్లు ఇచ్చి బిల్లులు పాస్ చేసుకునే పరిస్థితి ఉద్యోగులకు తెచ్చిండు revanth reddy. ఇవాళ 27 మంది రిటైర్డ్ ఉద్యోగులు మానసిక ఒత్తిడికి లోనైపోయి అనారోగ్యం పాలైతే డబ్బులు లేక ఈరోజు చనిపోయే పరిస్థితి ఏర్పడ్డది. చివరికి ఐఏఎస్లు కూడా బలి తీసుకున్నారు మీరు. ఒక రిజ్వీ లాంటి ఒక ఉన్నతాధికారి, మంత్రికి ముఖ్యమంత్రికి ఉన్న మధ్య భేదాభిప్రాయాలు, పంపకాల్లో తేడా, టెండర్లలో తేడా వస్తే చివరికి ఒక హానెస్ట్ ఆఫీసర్ రిజ్వీ లాంటి ఒక మంచి అధికారి సర్వీస్ నుంచి వైదొలిగే పరిస్థితి వచ్చింది. ఇది రాష్ట్రానికి నష్టం కదా. ఒక మంచి అధికారిని రాష్ట్రం కోల్పోయింది కదా. అనుభవజ్ఞుడైనటువంటి ఒక వెరీ గుడ్ ఆఫీసర్ మీ అవినీతికి, మీ పంచాయతీలకు, మీ టెండర్లు, మీ కాంట్రాక్టర్లకు చివరికి ఒక ఐఏఎస్ అధికారిని కూడా బలి తీసుకున్నారు మీరు.
అరే గా హోంగార్డులను కూడా మోసం చేస్తుంది, జర్నలిస్టులను మోసం చేస్తుంది. 2 సంవత్సరాల్లో జర్నలిస్టులకు మీరు చేసింది ఒక్కటి చెప్పండి. kcr గారు కట్టించిన బిల్డింగ్లో పోయి కూర్చుంటుండు ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అదేం భవనం, మన మీడియా అకాడమీ అద్భుతమైన భవన్ kcr గారు కట్టిస్తే అందులో పోయి కూర్చున్నాడు. అబ్బాయి ఎంత మంచి కట్టిండు అన్నాడట ఆఫ్ the రికార్డులో. kcr గారు ఇచ్చిన ఆ 100 కోట్లు ఏదైతే జర్నలిస్ట్ ఫండ్ ఉందో గా పైసల నుంచే ఇప్పుడు ఏదైనా జర్నలిస్టులకు జరుగుతుంది తప్ప revanth reddy గారు వచ్చినాక కనీసం అక్రిడేషన్ కార్డు ఇవ్వలే 2 ఏళ్ళ. సిగ్గులేదు, బాధపడాలి. ఒక్క అక్రిడేషన్ కార్డు ఇచ్చినావా 2 ఏళ్ళలో నీ గవర్నమెంట్లో? ఒక్క రూపాయి జర్నలిస్టులకు ఇచ్చినావా? ఒక్క ప్లాట్ ఇచ్చినావా జర్నలిస్టులకు? జర్నలిస్టుల సంక్షేమం ఉల్టా ఇంకా యూట్యూబ్ వాళ్ళ మీద కేసులు, వాళ్ళ మీద కేసులు, జర్నలిస్టుల మీద అరెస్టులు. ఇది కదా నువ్వు చేసింది. సాగునీటి రంగం సున్నా, గుండు సున్నా. మాట్లాడితే kcr గారిను నన్ను మా పార్టీ నాయకులను తిడతాడు. నువ్వు చేసింది ఏందా సాగునీటి రంగంలో? ఒక్కటి చెప్పు నాకు. అసెంబ్లీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేచి ఏడాదికి 6.5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తా అన్నాడు. 2 ఏళ్ళు అయింది. మరి 13 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి. ఎక్కడిచ్చిండ్రో చెప్తారా? ఎక్కడిచ్చిండ్రో చెప్తారా 13 లక్షల ఎకరాలకు? 2 ఏళ్ల తమ్మిడిహట్టి దగ్గర తట్టేడు మట్టి తీయలే. 80% పూర్తి చేసిన పాలమూరు ప్రాజెక్టును పడావు పెట్టిండ్రు. అసలు ముఖ్యమంత్రి పరిస్థితి ఏంటంటే దేవాదులు ఏ బేసిన్లో ఉండదు, బేసిక్స్ తెలియదు నాకు. దేవాదుల రివ్యూలో దేవాదులు ఏ బేసిన్లు ఉంటుంది అని అడుగుతుండు ముఖ్యమంత్రి. అది ఇంకా లైవ్ టెలికాస్ట్ టీవీలల్లో ఆందానికి. బంకచెర్ల ఏ బేసిన్లో కడుతుండ్రు అని అడుగుతాడు ఈయన. మాట్లాడితే నల్లమల్ల బిడ్డ అంటాడు, బంకచెర్ల ఏ బేసిన్లో ఉందో తెలియదు నాకు. అసలు 2 ఏళ్ల రేవంత్ పాలనలో ఏం జరిగింది ఇరిగేషన్లో? చెరువులు దెగ్గొడుతుండ్రు, చెక్ డ్యాంలు వేల్చేస్తున్నారు. అదేంది వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది, పెద్దవా గొట్టుకపోయింది, ఎస్ఎల్బీసీ టనల్ కుప్పకూలిపోయింది. ఇంతే కదా. ఒక్క ఎకరానికి నీళ్ళు ఇచ్చారా మీరు? ఇసుక బకాసురులు, ఇసుక మాఫియా చెక్ డ్యాంలను బాంబులు పెట్టి వేల్చేస్తుంది. ల్యాండ్ మాఫియా చెరువులను తెగ్గొడుతుంది. నీ అవినీతికి వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది. నీ ఆగమాగం చర్యలకు, నీ అవినీతి పర్సంటేజీల కోసం ఎస్ఎల్బిసి టనల్ కుప్పగూలి 8 ప్రాణాలు బలిగొన్నావు నువ్వు. ఇంకా నువ్వు బీఆర్ఎస్ గురించి మాట్లాడుతావు. అసలు ఇరిగేషన్ రంగంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 17,24,000 ఎకరాల కొత్త ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చింది. 31 లక్షల ఎకరాల ఆయకట్టును స్థిరీకరించింది. మొత్తం బీఆర్ఎస్ 48 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం మేము, 48 lakh acres. నువ్వు చెప్పయ్యా, ఎక్కడైనా ఒక 4,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చినవేమో. నీ 2 ఏళ్ల పాలనలో ఓ చెక్ డ్యామ్ కడితీవా, చెరువు కడితీవా, ఒక పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేస్తీవా, ఓ 100 ఎకరాల ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తీవా, ఒక 1000 ఎకరాలకు నీళ్ళు ఇస్తీవా?
మేము 17,24,000 ఎకరాలకు కొత్త ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చినాం. నీ పాలమూరు జిల్లాలో మిస్టర్ revanth reddy 10 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం మేము. I'm challenging. BRS 10 లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీళ్ళు ఇచ్చింది. నువ్వు ఏడిచ్చినావు చెప్పు నాకు? నువ్వు కాంట్రాక్టర్ల కోసం కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ పెట్టినావు, అది పాలమూరు ప్రాజెక్టులో కవర్డ్ ఆల్రెడీ. పాలమూరు ఎత్తిపోతల పథకములో కొడంగల్ నారాయణపేట లిఫ్ట్లో ఏదైతే నీళ్ళు వస్తున్నాయో అంతకంటే డబుల్ నీళ్లు ఆ నియోజకవర్గాలకు వస్తాయి. గ్రావిటీ ద్వారా, మోటార్ లేకుండా, కరెంటు లేకుండా కాలువ ద్వారా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. అది చేయకుండా kcr గారికి పేరు వస్తుందేమోనని నీ కమిషన్ల కోసం కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ పెట్టినావు నువ్వు. సరిగా వైద్య రంగం ఇంకా చాలా ఉన్నాయి, కాకా వికలమైపోయింది. శాంతి భద్రతల గురించి చెప్తే ఇక అది ఇంకో రోజు సపరేట్గా చెప్తా. లా అండ్ ఆర్డర్ చాలా విషయాలు కూడా లా అండ్ ఆర్డర్లో ఉన్నాయి. లా అండ్ ఆర్డర్లో అయితే చాలా నేను చెప్పడం విడిచిపెట్టండి, క్యాబినెట్ మినిస్టర్ కుటుంబ సభ్యులే చెప్పింది కదా, ముఖ్యమంత్రి సన్నిహితుడు రోహిన్ రెడ్డే తుపాకీ పెట్టి ముఖ్యమంత్రి ఇంటికి ఎదురుగా తుపాకీ పెట్టి పైసలు వసూలు చేసిండు అని ఎవరు చెప్పిండ్రు? క్యాబినెట్ మినిస్టర్ గారి కుటుంబ సభ్యులే చెప్తుండ్రు కదా. అది ఎందుకు మాట్లాడవు నువ్వు? ఇప్పటి వరకు ఎందుకు అరెస్ట్ చేయవా? గన్ను పెట్టినోడెవడు, పైసలు వసూలు చేసినోడెవడు ఎందుకో బయటకు రాదు? ఇడిచిపెడతామా? రేపు బీఆర్ఎస్ వచ్చినాక అన్ని బయటకు తీయమా? మీ హయాంలో గన్ కల్చర్ పెరిగింది, మా హయాంలో అగ్రికల్చర్ పెరిగింది, మీ హయాంలో గన్ కల్చర్ పెరిగింది. ఇవాళ రేవంత్ పాలనలో అసలు ఎక్కడ చూసినా మాఫియా. నిన్న మనం చూసినాం కదా, ఒక మంత్రి గారి కుమారుడు వాళ్ళని బౌన్సర్లను వేసుకొని పోయి భూములు కబ్జా పెట్టుడు, ముఖ్యమంత్రి గారి సన్నిహితుడు తుపాకీ పెట్టి పారిశ్రామికవేత్తలను బెదిరించుడు. ఇట్లా అంటే ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్గా బీఆర్ఎస్ ప్రభుత్వం హైదరాబాద్ను తయారు చేస్తే వీళ్ళు క్రైమ్ క్యాపిటల్గా వీళ్ళు హైదరాబాద్ను మలిపిండ్రు. క్రైమ్ క్యాపిటల్ అయిపోయింది. హోంమంత్రే ముఖ్యమంత్రి. మళ్ళీ బాధ ఏంటంటే ఈయన ఏ శాఖ పెట్టుకుంటే అది అవుటు, విద్యాశాఖ పెట్టుకుంటే అది అవుట్ అయిపోయింది, హోంమంత్రి పెట్టుకుంటే ఇది అవుట్ అయిపోయింది, మున్సిపల్ పెట్టుకుంటే కంపు అయిపోయింది, అవినీతి కంపు అయిపోయింది. 2023తో పోలిస్తే 9.8% క్రైమ్ పెరిగింది. 2024లో మళ్ళీ 14% పెరిగింది. అసలు కేసుల సంఖ్య చూద్దాం ఓవరాల్గా, పెద్ద నంబర్ పోకుండా. 2023లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం రాష్ట్రంలో అయిన కేసులు 2,13,000. రేవంత్ వచ్చినాక 2024లో 2,24,000, 11,000 కేసులు పెరిగినాయి. 2025 ఇప్పుడు మనం డిసెంబర్లో ఉన్నాం, ఇంకొక నెల ఉన్నది. ఇవాళటికి ఎంత పెరిగిందంటే 2,38,000కు పెరిగింది.
అంటే దాదాపు 25,000 కేసులు రేవంత్ హయాంలో ఈ 11 నెలలనే పెరిగినాయి. అంటే కేసులు పెరుగుతున్నాయి, క్రైమ్ పెరుగుతున్నది, నడి రోడ్డు మీద ఇవాళ హత్యలు జరుగుతున్నటువంటి పరిస్థితి. మర్డర్ కేసులు 16% పెరిగినాయి, నడి రోడ్డు మీద 88 హత్యలు జరిగినాయి. ఇంకా డీటెయిల్స్ చాలా ఉన్నాయి. 2023తో చూస్తే 50% కేసులు పెరిగినాయి. కేసులు పెరుగుతున్నాయి, ఆదాయం తగ్గుతుంది. అంటే పాలన అర్థం చేసుకోవాలంటే సింపుల్గా ఇంకొక చిన్న ఉదాహరణ, చాలా పెద్దగా అవుతున్నట్టుంది, క్లోజ్ చేస్తా, మళ్ళీ ఇంకో రోజు చెప్తా. అంటే రైజింగ్ రైజింగ్ అని ఇప్పుడు ఏదో ప్రోగ్రాం పెట్టారు కదా, rising in crime, falling in revenues. ప్రభుత్వ ఆదాయం తగ్గుతుంది. ఇప్పుడు సింపుల్ మోటార్ సైకిల్ ఎప్పుడు కొంటాం, కార్ ఎప్పుడు కొనుక్కుంటారు, మోటార్ సైకిల్ ఎప్పుడు కొనుక్కుంటారు? ఓ రూపాయి సంపాదిస్తే ఆదాయం వస్తేనే కదా మోటార్ సైకిల్ కొనుక్కుంటాం, లేదా కారు కొనుక్కుంటాం, లేదా ఇల్లు ప్లాట్ కొనుక్కుంటాం. 2020 ఇది ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లెక్కలు, అఫీషియల్ లెక్కలే చెప్తున్నాను నేను. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఇయర్ ఆన్ ఇయర్ ఎంత పెరిగింది ఆదాయం అని చూస్తుంటాం. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎంత పెరిగింది. 2023-24, 23-24లో మా ప్రభుత్వం ఉంది. అంటే అంతకుముందు 22-23 కంటే 23-24లో రోడ్ ట్యాక్స్ ఆదాయం అంటే రిజిస్ట్రేషన్ ఛార్జెస్, ఫీజెస్ ఎంత పెరిగింది అంటే 10% పెరిగింది. బీఆర్ఎస్ హయాంలో గత సంవత్సరం 22-23 కంటే 23-24లో 10% పెరిగింది. దాని 24-25 రేవంత్ వచ్చింది కదా, ఎంత పెరిగింది? 3.5% తగ్గింది. పెరుగుడు కాదు, తగ్గింది, లోపలికి పోయింది. బీఆర్ఎస్ హయాంలో ఇయర్ ఆన్ ఇయర్ పెరుగుకుంటూ పోయింది. రేవంత్ వచ్చినాక 3.5% తగ్గింది. ఈ సంవత్సరం ఇంకా పూర్తి కాలేదు, బట్ యాజ్ ఆన్ టుడే ఏదో ప్లస్ 0.5, ఓ 0.5% పెరిగింది. మేమేమో 10% పెరిగినాం. ఈ 0.5 కూడా ఎందుకు పెరిగింది తెలుసా? ఈయన ఫీజులు పెంచిండు. మొన్న మోటార్ సైకిల్ మీద ఫీజు 5,000 పెంచిండు, కారు కొంటే 30,000 పెంచిండు, లైసెన్స్ తీసుకుంటే 200 పెంచిండు. ఇవన్నీ పెంచితే 0.5% పెరిగింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంది? ప్రజల కొనుగోలు శక్తి దెబ్బతిన్నది, రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి మందగించింది, నీ పాలనలో రియల్ ఎస్టేట్ నడవడం లేదు, నీ పాలనలో ప్రజలు కష్టాల్లోకి నెట్టబడ్డారు కనుకనే నీ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది, నీ ఆర్టీఏ ట్యాక్స్ తగ్గుముఖం పడుతుంది, మర్డర్లు, క్రైమ్లు, అత్యాచారాలు, కేసులు పెరుగుతూ ఉన్నాయి. ఇంకొకటి కూడా పెరిగింది, ఆంధ్ర పెత్తనం పెరిగింది. నేను మొన్న మీరు ప్రెస్ మీట్ పెట్టి చూపించిన, మీరు చూసి ఉంటారు, ఇది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడనో అందులో కోల్ ఇండియాలో పనిచేసిన వాళ్ళను, ఆంధ్రప్రదేశ్లో పనిచేసిన వాళ్ళను తెచ్చి జెన్కో డైరెక్టర్లు, ట్రాన్స్కో డైరెక్టర్లు, ఎస్పీడీసీఎల్ డైరెక్టర్లు, కీలకమైన విభాగాల్లో ఆంధ్ర వాళ్ళని తెచ్చిపెడతా ఉన్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా కీలకమైన విభాగాల్లో ఆంధ్ర వాళ్ళని తెచ్చిపెడుతున్నారు. రాష్ట్ర అంటే అనేకమైనటువంటి విషయాల్లో ఇవాళ వాళ్ళ రోల్ పెరిగింది. తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతింటుంది. అక్కడ విజయవాడలో కట్టుకొత్తితే ఇక్కడ బల్బు వెలుగుతున్నది, ఆడ కట్టుకొత్తితే ఇక్కడ బిల్ పాస్ అవుతుంది. ఇది తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ అమరులకు ఇది అవమానించబడేటువంటి విషయం. ఇక ఈయన మాట్లాడితే దుబారా గురించి, మా ప్రభుత్వం గురించి గతంలో అబద్ధాలు మాట్లాడిండు. revanth reddy గారు ఒక క్యాంప్ ఆఫీస్ కడుతుండే ఇప్పుడు. మొదలు దానికి 10 కోట్లు శాంక్షన్ చేసిండ్రు, సాల్తలేవంటే 30 కోట్లు శాంక్షన్ చేసిండ్రు, 30 కోట్లు చాలతలేవంటే 70 కోట్లు శాంక్షన్ చేసిండ్రు. ఇప్పుడు 70 చాలతలేవంటే 100 దాటుతుందట మళ్ళీ. అది ఎక్కడ కడుతుంది ఇది?